హాయ్ అండి అందరికీ. నేనైతే రీసెంట్గా ఒక వీడియో చేశాను చూడు. ఒక ఆవిడనైతే ఫైవ్ ఇయర్స్ అవుతుందట, ఒక టైలర్కి డబ్బులు ఇవ్వలేదట అని. ఆ వీడియోకి అయితే బీభత్సమైన కామెంట్లు అయితే వచ్చినాయి అనమాట. ఇంతమంది బాధితులు ఉన్నారా అనిపించింది. చాలా మందికి అయితే వేలు డబ్బులు ఇచ్చే వాళ్ళే ఉన్నారట. మీరు ఎవరైనా వీడియో చూడకుంటే మాత్రం ఈ వీడియో కింద అయితే లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఎన్ని కామెంట్లు వచ్చినాయో మీకే అర్థమవుతుంది. అయితే నా వీడియో వల్ల ఒకరికైతే ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఎందుకంటే నా ఫ్రెండ్ కూడా ఇక్కడ స్టిచ్చింగ్ చేస్తుంది అనమాట. ఆ కస్టమర్లు వచ్చేసి నా వీడియో కూడా చూసిరట. చూసి అమ్మో ఎవరినైనా వీళ్ళు ఇట్లనే తిట్టుకుంటారా ఏంది అనేసి అయితే ఒక ఇద్దరు అయితే డబ్బులు తెచ్చి మరి వాళ్ళంతట వాళ్ళే ఇచ్చిపోయారట. ఆ ఇద్దరిట్లలో ఒక కస్టమర్ అయితే చెప్పిందట, అక్క ఇలా వీడియో పెట్టింది మీ ఫ్రెండ్ కదా ఆమె వీడియో పెట్టింది, అమ్మో అందరికి ఇట్లనే అనుకుంటారా అనేసి అనిందట కూడా. డబ్బులు అయితే తెచ్చిచ్చిందట. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. ఇట్లా నా వీడియో వల్ల కొంతమంది అన్న తీసుకొచ్చి ఇచ్చిర్రా. పోనీ ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నారు కదా, మీలో ఎవరికైనా ఈ వీడియో చూసి తెచ్చిచ్చిన వాళ్ళు ఉన్నారా కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి అబ్బా. కానీ ఎంతమంది తెలుసా అసలు వేలు నాకు వీళ్ళు సంవత్సరాల నుంచి ఇయ్యని వాళ్ళు కూడా ఉన్నారట. అట్లా అసలు ఎట్లుంటారో ఏమో అర్థం అవ్వట్లేదండి. అసలు అన్నం తింటారా తినరా, ఒకరికి ఇచ్చేది ఉన్నప్పుడు అసలు నిద్ర ఎట్లా పడుతుందో నాకైతే అర్థం కాలే. కానీ మొత్తానికి నా వీడియోనైతే చాలామందికి ఉపయోగపడింది.